పోతన భాగవతము దశమ స్కందము ఉత్తర భాగము పంతొమ్మిదవ భాగము నరకాసుర వధ. సమద పుష్పంధయ జంకారములుగావు భీషణ కుంభీంద్ర బృంహితములు వాయు నిర్గత పద్మవన రేణువులుగావు తురగరింకాముకోధూతరజము లాకీర్ణ జలతరంగాసారములుగావు శత్రుధనుర్ముక్త సాయకములు కలహంస సారస కాసారములుగావు ధనుజేంద్ర సైన్య కదంబకములు కమల కల్హార కుసుమ సంఘములుగావు చెటుల రిపుశూల ఖడ్గాది సాధనములు కన్య నీ వేడరణ రంగగమన మేడవత్తు వేగమ నిలువుము వలదు వలదు. నరకాసురునితో యుద్ధము చేయుటకు శ్రీకృష్ణుడు బయలుదేరినప్పుడు సత్యభామ తాను కూడా యుద్ధము చూడవచ్చేదనని కోరగా శ్రీకృష్ణుడు ఆమెతో ఇట్లనెను: బాల, కుసుమ కోమల సుకుమారమైన నీవెక్కడ? ఈ భీకర రణరంగం ఎక్కడ? అక్కడ వినిపించేవి తుమ్మెదల జంకారములు కావు, భయంకరమైన ఏనుగుల ఘీంకారములు. గాలిలో కొట్టుకుని వచ్చి పద్మపుష్ప రేణువులు కావు, గుర్రపు జాలులపై చేరిన ధూళికణములు. జల తరంగములు వెదజల్లు నీటి తుంపరలు కావు, శత్రువుల ధనస్సుల నుండి వెలువడి వాడి బాణములు. రాయంచలు విహరించు నీటి సరస్సులు కావు, రాక్షస సైన్య సమూహముల కదలికలు. నెత్తుటి మడుగులు అక్కడ కమల కలహారముల వంటి పుష్పములతో ఆడుకొనరు, శత్రువుల శూలములు ఖడ్గములతో ఎదుర్కొంటారు. అందుచేత నీవక్కడికి రావలదు, నేనే శీఘ్రంగా పరిణిము గుంజుకుని వచ్చేదనులే సుందరి. దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహుదుర్గముల మాటున నుండగా ఏమి శంక? నీతో నరుదెంతునంచు గరతో యజముల్ ముకుళించి మృక్యనమ్మానిని తన్ను భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్. తన ప్రాణేశ్వరుడు ప్రసన్నుడై ప్రేమతో చూచుండగా సత్యభామ ఇట్లనెను: నాథ, దానవులైననేమి దైత్యులైననేమి కోటగోడల వంటి నీ యొక్క బాహుల ఎండ నాకుండగా నాకేమి భయము? నేను నీతో వచ్చేదను అని తన కర కమలములు జోడించి మృక్కెను. దుర దుర బరు విడి విరుసున హరిహరి నిలు నిలువు మనుచు అసురయుగదిసెన్ మొరముర దివిజల హృదయము మొరమొర ఇదే అణుగుననుచు మెరిసెన్ హరియున్.
నరకాసురుని నగరమైన ప్రాగ్జ్యోతిషపురమున మురాసురుడైన ఐదు తలల రాక్షసుడు కాపాడుచుండెను. శ్రీకృష్ణుడి పాంచజన్య శంఖనాదమును విని మురాసురుడు దొరదొర పరిగెత్తుకుని వచ్చి కఠోరముగా హరిహరి నిలువు నిలువుమనుచు సమీపించి తన శూలమును గరుడినిపై విసిరెను. దేవతల హృదయములు తల్లడిల్లెను. అప్పుడు శ్రీహరి దీనిని ఇప్పుడే అణిచివేయచదనని ప్రకటించెను. వేణింజొల్లము వెట్టి సంఘటిత నీవి బంధమై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచి జాలముల్ పర్వగా బాణింబయ్యద జక్కగా దురిమి శంభుద్వీర సంరంభయై ఏణీలోచన లేచి నిల్చే తన ప్రాణేశాగ్రభాగంబునన్. యుద్ధ సన్నద్ధమైన ఆ సత్యభామ జడను చుట్టిపెట్టి నడుము పైనున్న వడ్డాణమును బిగించి ఆభరణములను సరిచేసుకొని ముఖ చంద్ర మండలములపై పిల్లవాయువులు వేచగా పయ్యదను చక్కగా సవరించి దోపుకొని విజృంభించి వీర పటాటోపముతో ఆ హరిణాక్షి దిగ్గున లేచి తన ప్రాణేశ్వరు ముందు నిల్చెను. లేమాదనుజుల గెలవగ లేమా నీవేల గడగి లేచితి విటురా, లేమానుమానవేనిన్ లేమా విల్లందు కొనుము లేలన్గేలన్. భామ, నీ వేల లేచి ఇటు వచ్చితివి, ధనుజులము మేము గెలవలేమా? నీ ప్రయత్నమును విరమింపుము. కాదందువా సుందరి, ఈ వెల్లును చేతితో విలాసముగా అందుకొనుము. హరిణాక్షికి హరి ఒసగెను సురని కరోల్లాసమునను సూర కఠోరాసుర సైన్యత్రాసమును బురగర్వ నిరాసనమును బాణాసనమున్. ఆ లేడీ కన్నుల లేముకు దేవతలకు ఉల్లాసము కలిగించినట్టిదియు, సూరులు కఠోరులైన అసుర సైన్యములకు భీతి కలిగించినట్టిదియు, శత్రువుల గర్వమును తొలగించినట్టిదియు అయిన విల్లును శ్రీకృష్ణుడు ఇచ్చెను. నారి మొరయించే రిపుసేనారింకణ హేతువైన నాదమునిగుడన్ నారీమణి బల సంపన్నారీ బాధికము మూర్ఛ నంద నరేంద్ర. పరీక్షిన్ మహారాజా, వింటి నారిని మొరయించిన సత్యభామ ఆ ధనుష్టంకారము శత్రుసేన వెనుకకు తగ్గునట్లుగా బలవంతమైన ఆడు ఏనుగులు కూడా మూర్ఛిల్లునట్లుగా ఉండెను.
సౌవర్ణ కంకణ ఝణఝణ నినదంబు సింజనీరవముతో జలిమిసేయ దాటంకమణిగణ దగదగ దీప్తులు గండమండల రుచులు గప్పికొనగా ధవళ తరాపాంగ దళదళోరోచులు బాణజాల ప్రభాపటిలి నడప శరపాత గుమగుమ శబ్దంబు పరిబంది సైనిక కలకల స్వనములుడుప వీర శృంగార భయరౌద్ర విస్మయములు గలిసి బాయని అమ్మయోయగాక అనగా నిశము దొడగుట విడుచుట ఏయుటెల్ల నెరగురాకుండనని చేసెనిందు వదనా. బంగర కంకణములు జనజనధ్వానములు వింటినారి ధ్వనులతో కలిసిపోవగా, చెవి కమ్మల మణుల యొక్క తలతల కాంతులు చెక్కిళ్లపై మెరిసిపోవగా, క్రీగంటి చూపుల దళదళ వెలుగులు ప్రాణముల మెరుపులను మించిపోవా, శర ప్రయోగ గుమగుమ శబ్దంబు శత్రుసేనల కలకలధ్వనులు అణిచివేయగా, వీర శృంగార భయ రౌద్ర ఆశ్చర్యముల వంటి భావములన్నీ కూడా మూర్తీభవించి సత్యభామ రూపమును ధరించిన వాయునట్లు సత్యభామ బాణమును తొడుగుట లాగుట ప్రయోగించుట అన్నియు గమనింప వీలు కానంత త్వర త్వరగా నడిపించుచు యుద్ధము చేయసాగెను. పరుజూచున్ వరుజూచునంపనలరింప రోషరాగోదయా విరిత భ్రూకటి మందహాసములతో వీరంబు శృంగారమున్ జరగన్ గన్నులగెంపు సొంబు బరగన్ జెండాంస్ర సంసో సందోహమున్ సరసాలోక సమూహమున్ నెరపుచున్ చంద్రాస్య హేలాగతిన్. ఆ చంద్రముఖి రోషముతో కనుబొమలు ముడిచి వీరావేశముతో కన్నులెర్రజేసి వాడి అయిన బాణాలను ప్రయోగించి శత్రువైన నరకాసురుని నొప్పించును. అదే సమయమున అనురాగపూరిత మందహాస శృంగార స్వరూపిణి అయి సొంపైన కన్నులతో సరసపు చూపులను ప్రసరింపజేయచ్చు ప్రియతముడైన శ్రీకృష్ణుని మెప్పించును. అల నీలాలక జూడనొప్పసగే బ్రచ్చాలీడ పాదంబుతో నలిక స్వేద వికీర్ణ కాలకలతోనా ఆ కన్నికానీత సల్లలిత జానక పుంకదీదతులతో లక్ష్యావలోకంబుతో వలయాకార ధనుర్విక్తి ముక్త విసిక వ్రాతాహతారాతి అయి. అప్పుడు ఆ వీరనారి చూడముచ్చటైన నల్ల తుమ్మెదల వంటి కేశబంధములతో ఎడమకాలిని ముందుకు సాచి నిల్చొని విలుకాని వలె వేట భంగిమతోనూ లలాటమున స్వేదముందువులు చెదరగా చెవుల వరకు లాగబండి వింటినారిపై మృదువైన చేతివేళ్లు గోళ్లు మెరయగా లక్ష్యములను గురిచూచు వలయాకారముగా బాణములను విడిచుచు శత్రువులను అంతము చేయుచుండెను.
బొమ్మ పెళ్ళిళ్లకు మోనల్ల నను బాల రణరంగమున కెట్లు రాదలంచే, మగవారి గనినదా మరుగుకే గడు నింతి పగవారి గెల్వనే పగది జాలే, పసిరి అయ్యుల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కందమే కడది నెక్కే, సకుల కోలాహల స్వనములో అర్వికన్య పటహబాంగృతులు గెబ్బంగి నోర్చే, నీలకంఠంబులకు నృత్యంబు గరుపుచు అలసి తలగిపోవు నలరు బోణి, ఏ విధమున నుండి నిలిమినాలీడాది మానములను రిపుల మానమణప. సత్యభామ యొక్క వీరావేశము గాంచి శ్రీకృష్ణుడిలా తలపోసెను. బొమ్మల పెళ్లిళ్ళకైనా వెళ్ళనచ్చగిందిరి ఈ బాల భీషణ రణరంగమునకెట్లు రాదలచినో, మగవారు కనిపించినచో మరుగున పోయి దాక్కునియున్ను శత్రువులు గెలిచినట్లు ఎట్లు సిద్ధపడినో, బంగారు తూగుటు ఇలలకెక్కుడుకు భయపాడు ఈ సత్యభామ గరుత్మంతుని వీపుపై ఎక్కుటట్లు సాహసించెనో, ఆటపాటలతో చెలియలు చేయి కోలాహల ధ్వనులను సహింపలేని ఈ కాంత యుద్ధభూమిలో మ్రోగు మ్రోతలనెట్లు వరవగలిగెనో, నెమళ్లకు నృత్యమును నేర్పుచూ అలసిపోవు ఈ సుకుమారి ఏ విధముగా ఉత్సాహముతో రోషముతో బాణములను అందించి శత్రువుల గర్వమణిచినో గదా.